అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో గల ప్రభుత్వ బాలుర పాఠశాల గ్రౌండ్లో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు ఆకుల విజయకుమార్ బాబు ఏర్పాటు చేసిన సభలో ఏపీఎంఐపి పథకం ద్వారా మంజూరు అయిన డ్రిప్ మరియు స్ప్రింక్లర్ల పరికరాలను నియోజకవర్గ రైతులకు ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ అందజేశారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఆరు మండలాల నుంచి తరలి వచ్చినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా నియోజకవర్గ రైతాంగులకు ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్ని ఈరోజు ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో అగ్రికల్చర్ మరియు ఏపీ ఏపీఎంఐపి అగ్రికల్చర్ అనుబంధ శాఖలు అంతా కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మండల అధికారులకు, జిల్లా అధికారులకు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు ఈ కార్యక్రమము చేపడుతున్నందుకు అందులో నేను భాగస్వామిగా ఉంది. ఈరోజు మీ ముందు ఉండే కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా రైతులు బాగుండాలి, రైతులకి నీళ్ళు అందించాలి, ఖచ్చితంగా నీళ్ళు అందిస్తే రైతులు బంగారాన్ని పండిస్తారనే ఆలోచనతో ఎన్నేళ్ల నుంచి కూడా రైతులకు అందుబాటులో ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ముందుకు వచ్చే పరిస్థితిని మనం అంతా చూస్తూ ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితిని ఈరోజు ప్రతి ఒక్క రైతు కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో ఎప్పుడూ కూడా ఇంత పెద్ద ఎత్తున మనము రైతుల కోసము డ్రిప్ మరియు స్ప్రింక్లర్లు కానీ మరి ఇతర సేద్యంకి సంబంధించినటువంటి పరికరాలని మనము గతంలో ఎప్పుడు ఐదు సంవత్సరాల్లో మనం చూసుకుంటే ఈ డ్రిప్ పరికరాల్లో హెక్టార్కు యాభై తొమ్మిది వేల హెక్టార్ల వరకే వాళ్ళు సబ్సిడీ ఇవ్వడం జరిగింది. మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రైతాంగానికి
నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు మంది రైతులకు మనము అమలు చేసి మీ అందరి సహకారంలో సహకారంతో సింగనమల నియోజకవర్గం రాష్ట్రంలోనే ఫస్ట్ మొదటి స్థానంలో నిలిచిందనమాట.
అట్లాగే మన ఈ సందర్భ ఈ సందర్భంగా మన రైతు సోదరులందరికీ తెలియజేయడం ఏమంటే, ఈ సంవత్సరము అంటే ఇరవై ఐదు ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు సబ్సిడీ ప్యాటర్న్ చేంజ్ చేసి రైతులకు అనుకూలంగా, అంటే ఇంతకుముందు ఐదు ఎకరాల వరకు మాత్రమే తొంభై శాతం సబ్సిడీ ఉండేది.
వివిధ మన నియోజకవర్గ మండల ప్రతి ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరి సోదరీమణులకు, పాత్రికేయులకు అందరికీ కూడా నాకు నమస్కారం అండి. ఇప్పుడు మనకి అనంతపూర్ జిల్లా చూసుకుంటే మనందరికీ తెలుసు, మనకి నీరు అనేది చాలా తక్కువగా ఉంటుంది. మనకి రెండు వేల మూడులో కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రెండు వేల మూడులోనే మనకి ఆంధ్రప్రదేశ్ మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్టు కింద మన అనంతపూర్ని పైలట్ ప్రాజెక్టుగా ఎన్నుకో.